Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై ఏడవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి అయితే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో అలాగే ఫ్రెండ్స్ మరి మంచి కలర్తో మరి దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి మొదటిగా వీటి కలభాగాలు గురించి చూస్తున్నారు. ఏనా మనమేనా? ఏం చెప్తారు కాటి రేటు? ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు.
ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారండి. పళ్ళోనా రెండు కూడా ఆరు పళ్ళతోనే బాబుతున్నా గిలాల భరోసా గ్యారంటీ నచ్చేదానికి.
ఆరు
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ములుగుందం గ్రామం, మాస్పేరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సోమన్న.
సోమన్న. మరి ఈ వారం మీకు సంబంధించి ఇది ఒక కాడీనా ఇంకేమైనా ఉన్నాయా? మూడు కాడీలు. అవునవును. మీ నెంబర్ చెప్పండి.
Seven three three zero double nine zero one eight nine.
Seven three three zero double nine zero one last eight nine. Right. Friends మరి ఈ కాడితో పాటు అలాగే అన్నకు సంబంధించి ఈ కాడి ఉన్నాయట. నేను ఈ కాడి కూడా మనమేనా?
మన రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఇవేం పలుతున్నాయన్నా? రెండు కూడా రెండు నాలుగు పళ్ళు. ఇది నాలుగా?
ఇది నాలుగు, ఇది రెండు.
ఫ్రెండ్స్ మరి ఫ్రెండ్స్ మరి ఇది ఎడమ వైపుగా నాలుగు పళ్ళతో, కుడివైపుగా రెండు పళ్ళతో ఉన్నాయట. ఏం చెప్తారా కాడి రేటు?
ఒక లక్ష ముప్పై ఐదు.
ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలు అని చెప్తున్నారండి. బాబుతున్నా గిలాలు ఇద్దరు బండి గుంటలు గ్యారంటీ కదా? అవునవునా. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీడియో వెనక భాగాలు కనిపిస్తున్నాయి కదా, మంచి దిట్టంగా ఉన్నాయి. కేవలం రెండు మరి నాలుగు పళ్ళతోనట. మరి రెండు కాడీలతో పాటు అలానే ఈ కాడి సేద్యపు దేశపు సీమ ఎద్దులు. ఏనా ఈ కాడి కూడా మనదేనే? ఏం చెప్తారు ఈ కాడి రేటు?
ఇదే ఎనభై ఐదు అని.
ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు అని చెప్తున్నారు. పలాని కలిపినాయి కదా. రైట్. ఫ్రెండ్స్ మరి మూడు కాడీలపై ఏ కార్డు నచ్చినా మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి సంత చూసుకొచ్చి వారం పర్లేదు మంచి సైజులు అయితే కలిసాయి. మరి ఫుల్ వీడియో వచ్చేసి పన్నెండున్నరకి అయితే ఖచ్చితంగా వస్తుంది. మరి ఎవరు కూడా మిస్ అన్నట్టు చూడండి. మరి thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.